ఇంటికి వచ్చేసి బండి అయితే పార్కింగ్ చేసేసినాం అనమాట. ఇక్కడే పాయింట్ వేయాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మాకు కూడా తెలియదు అనమాట. ఫస్ట్ టౌన్ కౌన్సిల్కి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడగాలి ఎక్కడ పాయింట్ ఏంటన్నది. అడిగిన తర్వాత అయితే వాళ్ళు మనకు చెప్తారనమాట. ప్రజెంట్ అయితే మేము కఫేలో ఉన్నాము. అక్కడికి కౌన్సిల్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఆఫీస్లో మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం ఏంటన్నది మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆడ ఎన్ని సైట్లు ఉన్నాయి ఏంటన్నది దాన్ని బట్టి మనం ఇవన్నీ ఒకసారి లోడ్ చేసుకొని అయితే చూసుకోవాలి. పైపులు ఎన్ని కావాలి ఏంటన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చెక్ చేసుకుంటే అయిపోతుంది. ప్రజెంట్ అయితే మేమైతే ఆల్రెడీ బయలుదేరిపోయినాము. ఈ విండో ఏందో ఇరుక్కుపోయింది, ఈరోజు రావట్లేదు అనమాట. ఇక్కడ నుండి ఒక 10 కిలోమీటర్సే ఉంటుంది, అంతకుమించి ఎక్కువే ఉండదు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు తెలుస్తుంది ఎక్కడికి వెళ్తున్నాం అన్నది. మార్నింగ్ 5కి లేచినాము. 5కి లేచి నిన్న బోర్ అయిపోతే అవన్నీ ఫ్లషింగ్ చేసుకొని మంచిగా మళ్ళీ అన్నీ ఒకసారి ప్యాక్ చేసుకొని బయలుదేరినాం. ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. మనం అక్కడికి వెళ్ళేసరికి 8:30 అట్లా అవుతుంది. 10 కిలోమీటర్స్ ఉంటుంది. కాకపోతే రోడ్డు బాగోదు కాబట్టి మనకైతే టైం తీసుకుంటుంది. సో ఇక్కడ నుండి 10 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే కౌన్సిల్ ఆఫీస్ అయితే వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ప్రోగ్రామ్ ఏంటన్నది తెలుస్తుంది. ఇవాళ సండే మరి వాళ్ళైతే వస్తా అన్నాడు. ఫోన్ పిక్ చేసి అనమాట, వచ్చేసి నువ్వు వచ్చేసరికి నేను అక్కడ ఉంటాను, ప్రోగ్రామ్ తెలుసుకుని అని చెప్పేసి నిన్నే చెప్పాడు నాకు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని కనుక్కొని ఎక్కడికి వెళ్తున్నాం, ఎన్ని సైట్లు ఉన్నాయి ఏంటి ఒకసారి అన్నీ ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళినాక ఎన్ని పైపులు ఏర్పడతాయి, ఎన్ని కావాలి, గ్రావెల్ ఎంత పడుతుంది అన్నది అన్ని ప్లాన్ చేసుకొని ఒకసారి లోడ్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళే వరకు మనకేం తెలియదు అనమాట. ఇదే రోడ్డు, మెయిన్ రోడ్డు నుండి లోపలికి ఒక 500 మీటర్స్ ఏం వెళ్ళినాం అంతే. వెళ్ళి ఆడ కొట్టేసినాం పాయింట్. మెయిన్ రోడ్డు అంటే గ్రావెల్ రోడ్డు, అది ఓకే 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 అన్నట్టు ఉంటుంది, అంతే, మరి అంత ఓకే కాదు. కౌన్సిల్ ఆఫీస్ అనమాట. ఇక్కడ మనం గ్రావెల్ లోడ్ చేసుకొని నెక్స్ట్ సైట్కి వెళ్ళిపోవాలి. గ్రావెల్ ఇక్కడ డంప్ చేసుకున్నాం, డంప్ చేసుకొని లోడ్ చేసుకుంటున్నాం అనమాట. మనోళ్ళు గ్రావెల్ అయితే లోడ్ చేస్తున్నారు. 3 సైట్లు ఉన్నాయి. మనం ఇప్పుడు ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడ 3 సైట్లు ఉన్నాయి. 3 సైట్లు సరిపడా గ్రావెల్ లోడ్ చేసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. కేసింగ్ పైపులు ఇక్కడికి వెళ్ళి మనం తీసుకెళ్ళేటప్పుడు ఆమెతోనే సైన్ చేసుకోవాలన్నమాట. కేసింగ్ పైపులు లోడ్ చేసుకున్న తర్వాత మనం అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎన్ని కేసింగ్ పైపులు తీసుకున్నాం ఏంటని చెప్పేసి. ఇక్కడ రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లో మనం ఎన్ని తీసుకున్నాం ఏంటి, ఇంకెన్ని ఉన్నాయి, రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ అక్కడ నోట్ చేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ 100 పెట్టాం. సో మన ఎవరైతే తీసుకుంటారో ఇప్పుడు వాళ్ళే తీసుకోవాలి, వేరే వాళ్ళు తీసుకుంటా అంటే కేసింగ్ పైపులు ఇవ్వరు అనమాట. సో ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. సో మనం కంపల్సరీగా రిజిస్టర్లో మెన్షన్ చేయాలి ఎన్ని పైపులు తీసుకున్నాం ఏంటన్నది. గ్రావెల్ అయితే అవసరం లేదు, గ్రావెల్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ గ్రావెల్ కూడా ఎవరికి ఎవరు అనమాట, మనం వస్తేనే ఇస్తారు. గేట్ లాక్ చేసేసి ఉంటుంది, మనం ఇటు వచ్చి సెక్యూరిటీని పిలిచి మళ్ళీ ఆడ వచ్చి గేట్ ఓపెన్ చేసిన తర్వాతనే మనం లోపలికి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ట్రక్ డీజిల్ కొట్టించుకోవడానికి అయితే వచ్చిన అనమాట. రెండు ట్రక్స్లో డీజిల్ అయితే కొట్టిస్తున్నాను. ఇప్పుడు నా ట్రక్ వచ్చేసి రెండు ట్యాంకులు, కంప్రెసర్కి అట్లనే ట్రక్కి, అవతల ట్రక్ అనమాట. ఇక డీజిల్ వచ్చేసి 26.20 కోచా అనమాట. ఈ 26 కోచా డీజిల్. అట్లానే ఈ ట్రక్లో రెండిట్లో కొట్టించేస్తున్నా. నా ట్రక్ అయితే రెండు సైడ్లు ఉంటుంది, కంప్రెసర్కి ట్రక్కి. మనకి ఎంత అవుతుంది ఏంటి డీజిల్ అన్నది నేను మొత్తం ఇక్కడ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. రెండింటికి అయితే పంపు పెట్టేసింది. ఇప్పుడేమో కంప్రెసర్ సైడ్ అయితే నింపుతుంది అనమాట. ఇక్కడ డీజిల్ వీళ్ళే కొడతారు, మనం అమౌంట్ చెప్పేస్తే డీజిల్ అయితే వీళ్ళే కొడతారు అనమాట, మనల్ని కొట్టనివ్వరు. ఇలా సేమ్ మన ఇండియాలో లెక్కనే అనమాట, వీళ్ళు అయితే కొడతారు. ఇది వచ్చేసి కంప్రెసర్ పైన ఉన్న ఇంజన్కి, అవతల పక్క ఉన్నదేమో ట్రక్ ఇంజన్కి అనమాట. ఇదే బాగా ఎక్కువ తాగుతుంది. డీజిల్ అయితే తీసుకుని బయలుదేరేసిన అనమాట. డీజిల్ ఎంత పట్టిందంటే 3 ట్యాంకుల్లో కలిపి 21,000 అయింది ఖచ్చితంగా. 21,000 అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 80-75 వేలు ఎంత అవుతుంది ఇండియన్ మనీ, అంత అయింది. 3 ట్యాంకులు, 3 బోర్లు ఉన్నాయి కాబట్టి అది కూడా మళ్ళీ మేము వెళ్ళే దగ్గర డీజిల్ ఏడ దొరకదు అనమాట, కొంచెం దూరం పోతున్నాము. ఇక అట్లా అందుకని చెప్పేసి రెండు నా బండి అయితే రెండు దిక్కుల full tank, compressor full tank, truck full tank. Support truck వచ్చేసి ఓన్లీ అంటే ఫుల్ ట్యాంక్ చెప్పలే అనమాట, 150 లీటర్స్ అట్లా తీసుకున్నాము. ఇక్కడ నుండి సినోమా అనమాట, సిమెంట్ ఫ్యాక్టరీ అది దాటి పోవాలి. అక్కడ మనం బోర్లు వేయాలన్నమాట. 3 పాయింట్లు ఉన్నాయి. ఆ 3 పాయింట్లు అయితే ఇది ఇక్కడతో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ వేరే దిక్కు అయితే పోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ నుండి లుసాకా ఒక 50, అది ఒక 20, 70 కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. లుసాకా రోడ్డే కాబట్టి టౌన్కి రీచ్ అవ్వకుండా టౌన్ అవుటర్ నుండి ఆ సినిమా వైపు వెళ్ళిపోతాం అనమాట. ఓకే, ఒక చెక్ పాయింట్లు అంటే ప్రస్తుతానికి అయితే చెక్ పాయింట్లు ఏం లేవు. లుసాకాలో ఏమన్నా తగిలితే అక్కడే వాళ్ళు ఆపితే ఏమన్నా వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. ఈ చెక్ పాయింట్లు అయితే ఏం లేవు, టోల్ గేట్ ఒక్కటే ఉంది. టోల్ గేట్ ఎట్లయినా సరే మనం పే చేయాల్సిందే కాబట్టి అది తప్పదు. ఈ పోలీసులు అన్నదే మధ్యలో ఏమన్నా తగిలి ఆపితే కనుక మనం ఖచ్చితంగా పే చేయాల్సిందే. ఇవాళ అది కాక సండే కాబట్టి మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఉంటే మనం ఏం చేయలేము ఇక. లేకపోతే మన అదృష్టం ఉన్నారంటే ఏం చేసేది ఏం లేదు, ఇక పే చేయాల్సిందే ఖచ్చితంగా. వాడి పేపర్లో కూడా చూడ్డు. ఇదే సినోమా సిమెంట్ ఫ్యాక్టరీ. ఇక్కడ వరకు అయితే తార్ రోడ్డు ఉంటుంది, ఇబ్బంది ఏం లేదనమాట.
ఇక్కడ నుండి తార్ రోడ్ అయితే అయిపోతుంది. మళ్ళీ గ్రావెల్ రోడ్డులో మనం ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. చూడాలి మరి 20 ఉంటుందో లేదంటే ఎక్కువ ఉంటుందో అన్నది తెలీదు. ఇప్పటి వరకు అయితే 70 కిలోమీటర్స్ వచ్చేసినాం. సినిమా వరకు నేను ఉన్న దగ్గర నుండి ఏడైతే బయలుదేరినానో సినిమా ఫ్యాక్టరీ వరకు 70 కిలోమీటర్స్ అయితే వచ్చిందనమాట. వచ్చేసిన ఆల్మోస్ట్. ఇక్కడ నుండి ఇక గ్రావెల్ రోడ్డు మొదలవుతుంది. మరి లోపలికి ఎంత పోవాలన్నది తెలియదు. మనతో పాటు వీళ్ళు సైట్లు చూపించే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు చూపిస్తారు ఎంత దూరం అన్నది. ఇది మొత్తం గ్రావెల్ రోడ్డు, గుట్టలు ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడే ఉంటుంది. మరి ఎన్ని మీటర్లు పడుతుంది అన్నది తెలియదు. మనం హైట్ పోయే కొద్దీ మనకి డెప్త్ ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గుట్టల మీద ఇల్లు ఉంటాయి కదా, గుట్టల మీద హైట్లో ఇక్కడ ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, అది కాక డ్యాములు లేవు కదా, వర్షాలు పడితే ఇల్లు కూలిపోతుందని భయపడి కొంచెం అటు ఇటుగా గుట్టల మీద ఇల్లు అయితే ఏర్పరచుకుంటారు. మరి ఇక ఇప్పుడు చూడాలి ఎట్లా మనం ఎక్కడ బోర్ వేస్తాం ఏంది కథ అన్నది ఇప్పుడు తెలుస్తుంది పైకి వెళ్ళిన తర్వాత. గుట్టల మీద అయితే కొంచెం డెప్త్ పోవాల్సి ఉంటుంది. లేదు గుట్టలు కాకుండా కింద ఒక నార్మల్ ప్లేస్లో ఒక లెవెల్లో ఉన్న అయితే ఇబ్బంది లేదు, తొందరగానే వాటర్ పడిపోతాయి. ఇంతకుముందు ఆల్రెడీ కొట్టినాం అనమాట బోరు. సో 80 మీటర్లలోపే పడిపోయింది. ఇప్పుడు కూడా సేమ్ అట్లనే అదే లెవెల్లో పడతాయి అనమాట. 80 మీటర్లో పడిపోతాయి వాటర్, ఇబ్బంది ఏం లేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడ ఎట్లా ఉన్నదన్నది తెలుసుకుందాం. సైట్కి వచ్చేసిన, సైట్కి వచ్చేసి బండి అయితే సైట్ మీద పెట్టేసి వంట చేసుకొని తినేసినాము. ఈ లోపు మా వాళ్ళు కూడా వచ్చేసారు. వీళ్ళు కూడా పాయింట్కి వెళ్తున్నారు అనమాట. వీళ్ళ దగ్గర కేసింగ్ లేవు, గ్రావెల్ లేదు. ఇప్పుడు నా బండిలోకి వెళ్ళి కేసింగ్లు గ్రావెల్ తీసుకొని వాళ్ళు కూడా పాయింట్కి వెళ్తారనమాట. 3 పాయింట్లు అని చెప్పినా కదా, అందులో వీళ్ళు పాయింట్ వేసేస్తారు. ఈ రెండే ఉంటాయి. వాళ్ళు కేసింగ్ల కోసం ఎంత దూరం వచ్చారనమాట. ఇక వచ్చారు కదా ఎట్లా అని అంటే నేను వంట చేసేసిన ఈ లోపు ఇక మా వాడు కూడా నా దగ్గర తిని ఇక వెళ్ళిపోతారు, వీళ్ళు వెళ్ళిపోతారు, మేము కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా నేనైతే డ్రిల్లింగ్ స్టార్ట్ చేసి ఒక 20 మీటర్లు వెళ్ళిపోయాను అనమాట. 20 మీటర్లు వెళ్ళిపోయిన తర్వాత చూసిరు కదా స్టోన్ ఎట్లా ఉందో, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయి గ్రావెల్ లాగా బయటకు వస్తుంది. ఇది ప్రాపర్ స్టోన్ కాబట్టి కొలాప్స్ కాదు. అది ఒకవేళ మామూలుగా మట్టిలో కలిసింది ఇట్లాంటిది అయితే, బోల్డర్స్ లాంటిది అయితే ఇది చుక్కలు చూపెట్టేది అనమాట ఈ బోరు. సో దీంతో మనకి ఇబ్బంది ఏం లేదు, స్టోన్ పగిలి అట్లా వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అంటే లూజ్ స్టోను కొద్దిగా ఆ ప్రెషర్కి పగిలిపోయి అట్లా ముక్కలు ముక్కలై వస్తుంది. నాకైతే కరెక్ట్గా 38 మీటర్ల దగ్గర చిన్న గ్యాప్ తగిలింది. ఆ చిన్న గ్యాప్ మళ్ళీ అయితే వాటర్ అయితే బయటికి రాలేదనమాట. జస్ట్ దుమ్ము రావడం ఆగిపోయింది. 38 మీటర్ల దగ్గర తగిలింది. 38 నుండి మళ్ళీ 42 మీటర్లు తగిలిన తర్వాత ఇంకో గ్యాప్ అయితే తగిలింది. అక్కడికి వెళ్ళి కొద్ది కొద్దిగా చెమ్మ అయితే బయటకు వచ్చింది. మళ్ళీ 42 మీటర్ల కాడ నుండి కరెక్ట్గా 48 మీటర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటర్ అయితే ఈ మాదిరి రావడం అయితే మొదలైందనమాట. ఈ బోర్ని మనం అంటే ఇక్కడ ఆపేయవచ్చు, కానీ ఏంటంటే మనం ఇంకొంచెం డెప్త్ పోవాలి, 80 మీటర్లు కొట్టాలి ఖచ్చితంగా. అందుకని 80 మీటర్లు కొడుతున్నాం.
ఈ 80 మీటర్లు కొట్టేసి 80 మీటర్లకి కేసింగ్ చేసేసి ఇక సరదాగా గ్రావెల్ పోసేసుకున్నాను అనమాట. గ్రావెల్ అయితే ఫుల్ అవసరం లేదు, కానీ మేము మా దగ్గర ఎట్లా గ్రావెల్ ఉంది కాబట్టి మొత్తం టాప్ టు బాటమ్ గ్రావెల్ పోసి పడేసి ఫ్లషింగ్ అయితే చేసుకోవాలి. ఇది తొందరగానే వాటర్ క్లియర్ అయిపోద్ది, ఎందుకంటే మొత్తం బండే ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. తొందరగా ఒక 15 నిమిషాల్లోనే వాటర్ క్లియర్ అయితే అయిపోతుంది. ఇక ఈ మాదిరిగా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. చూసిరు కదా, ఈ బండ కాబట్టి అంత టైం తీసుకోదు మనకి, ఫ్లషింగ్ టైం ఎక్కువ తీసుకోదు, తొందరగా అయితే అయిపోతుంది. ఇక్కడ నుండి వాళ్ళు ఆల్రెడీ అక్కడ మరి ఎంతవరకు డ్రిల్లింగ్ చేశారన్నది తెలియదు మనకి, ఎందుకంటే ఇంతవరకు నేను ఫోన్ చేయలేదు. మనదైతే 80 మీటర్లు అయిపోయింది. వెళ్ళే దారిలోనే వాళ్ళని కూడా ఒకసారి కలుసుకొని వాళ్ళది ఎట్లా ఉందన్నది చూసి నేనైతే నెక్స్ట్ సైట్కి వెళ్ళిపోతాను. ఇక్కడ నుండి నెక్స్ట్ సైట్కి వెళ్ళిపోతాను అనమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ఇవన్నీ నేను మీ ఇష్టం, కామెంట్ ఏమన్నా చేయాలనుకుంటే చేయండి కింద, మీరు ఏమనుకున్నారు అన్నది. లైక్ అయితే కంపల్సరీగా కుదిరితే చేయండి, లేదంటే లేదు. ఓకే, మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching everyone.